హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రాజ్ కావ్య వేసిన డిజైన్స్ని దొంగతనం చేసి ఇక క్లయింట్స్కి ఆ డిజైన్స్ వేసి చూపిస్తారు. చాలా బాగా నచ్చుతాయి క్లయింట్స్కి ఆ డిజైన్స్. ఇంతలో కావ్య కూడా మీటింగ్కి వచ్చి ఆ డిజైన్స్ చూసి షాక్ అయిపోతుంది. ఇక శృతి అయితే కావ్యతో చెప్తూ ఉంటుంది, మేడం చూసారా ఆ డిజైన్స్ అన్నీ మీవే కదా, రాజ్ సార్ స్వయంగా వేసినట్టు క్లయింట్ ముందు చెప్పి తను పొంగిపోతున్నారు అని అంటుంది శృతి. శృతి, మీటింగ్ అయిపోయాక మాట్లాడుకుందాం, సైలెంట్గా ఉండు అని అంటుంది కావ్య. ఇక జగదీష్ చంద్రప్రసాద్ గారు చెప్తూ ఉంటారు, చాలా బాగా ఉన్నాయి ఈ డిజైన్స్, ఇవే కంటిన్యూ అవ్వాలి అని చెప్పి వెళ్ళిపోతారు. ఇక కావ్య రాజ్ని చూస్తూ ఉంటుంది. రాజ్ మాత్రం అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంతలో శృతి అంటుంది, మేడం మీ డిజైన్స్ని క్లయింట్స్ ముందు ఉంచి తను మాత్రం క్రెడిట్ అంతా కొట్టేశారు, మీరేంటి సైలెంట్గా ఉంటారు, మీ డిజైన్సే అని రాజ్ సార్ని ఎందుకు అడగటం లేదు అనగానే శృతి, నీకెందుకు బాధ, తను నా భర్త, నా కష్టాన్ని తను వాడుకునే హక్కు తనకుంది, మధ్యలో నువ్వెందుకు పుల్లలు పెడుతున్నావు? ఒక విషయం తెలుసా, నేనైనా తను అయినా ఈ కంపెనీ కోసమే కష్టపడుతున్నాము. తను నా విషయంలో దొంగతనంగా డిజైన్స్ వేసి ఎవరికి లాభం చేకూర్చాలని ఈ కంపెనీకే కదా, మధ్యలో నీకెందుకు బాధ, నీ పని నువ్వు చేసుకో అని అంటుంది కావ్య. పాపం శృతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కావ్య తన క్యాబిన్లో కూర్చుని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇటువైపు రాజ్ మాత్రం తన క్యాబిన్లో డ్యాన్స్ వేస్తూ ఉంటారు. ఇంతలో అంతరాత్మ వచ్చి, ఒరే ఒరే ద్రోహి, భార్యకేదైనా భర్తగా సహాయం చెయ్యాలి కానీ ఇలా దొంగతనం చేసి నువ్వు క్రెడిట్ సంపాదించడం కాదు, అక్కడ చూడు కళావతి ఎంత బాధపడుతుందో అనగానే బాధపడని అని అంటారు రాజ్. ఎందుకు బాధపడాలి, తన కష్టాన్ని నువ్వు తీసుకున్నావు, నువ్వు కదా బాధపడాలిరా అనగానే నేనెందుకు బాధపడతాను, అసలు ఇక్కడ సీఈఓగా అవడానికి కారణం నేనే, ఈ రాజ్ భార్య కాబట్టి మా తాతయ్య నాయనమ్మ తన్ని సీఈఓగా చేశారు. అసలు నాతో పరిచయం కాక పెళ్ళి కాకపోతే ఎక్కడో మట్టి పిసుక్కుంటూ ఉండేది కళావతి, ఇప్పుడు నా వల్ల సీఈఓ అయింది. అయినా నేను మేనేజర్ ఏంటి, తను సీఈఓ ఏంటి, అందుకే దొంగతనం చేసి ఇప్పుడు సీఈఓ అవుతున్నాను. ఓయ్, నా ఆనందాన్ని నువ్వు పంచుకోకపోయినా పర్వాలేదు, నన్ను తప్పుడు వాడిగా చూడొద్దు, వెళ్ళిపో వెళ్ళిపో అని అంటూ ఉంటారు తన అంతరాత్మని రాజ్. ఇది ఇలా ఉండగా కావ్య రాజ్ క్యాబిన్కి వస్తుంది. ఏంటి ఇలా వచ్చావు అనగానే ఒక్కసారి లెగుస్తారా అని అంటుంది. ఎందుకు అనగానే లెగవండి అని అంటుంది కావ్య. ఆ చెప్పు అనగానే రాజ్ చేతిని పట్టుకుంటుంది కావ్య. ఏ కళావతి చెయ్యి వదులు అని అంటారు. ఇక చెయ్యి వదలకుండా గట్టిగా చేతిని పట్టుకొని తన క్యాబిన్లోకి తీసుకుని వస్తుంది కావ్య. ఏంటి ఇక్కడికి తీసుకొచ్చావు అనగానే ఇక ఆ కుర్చీలో తన్ని కూర్చోపెట్టి అక్కడ లెటర్ పెడుతుంది. ఏంటి ఓటమి ఒప్పుకున్నావా? ఏదేమైనా నువ్వు ఏ డిసిషన్ అయినా త్వరగా తీసుకుంటావు కళావతి. అమ్మయ్యా, ఇప్పుడు నేను సీఈఓ అంటే నువ్వు రిజైన్ చేసినట్టు లెటర్ కూడా ఇచ్చేశావు, సరే సరే అని అంటూ ఉంటారు రాజ్. ఇక కావ్య తన వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో శృతి బయట ఉండి అన్నీ వింటూ ఉంటుంది. పాపం మేడంకి ఎంత టాలెంట్ ఉన్నా ఇలాంటి భర్త దొరకడం మేడంకి దురదృష్టమే. ఎందుకంటే తన టాలెంట్ని తొక్కేస్తున్నారు. రాజ్ సార్ నిజంగా మంచివారే, కానీ తన భార్య విషయంలోనే ఇంత చెడ్డగా ఆలోచిస్తున్నారు అని మనసులో అనుకుంటుంది శృతి. ఓ ఇక నువ్వు పందెంలో ఓడిపోయావు, ఇప్పుడు నేనే సీఈఓ అని చెప్పి ఇటు అటు గిరగిరా తిరుగుతూ ఉంటారు. ఇక కావ్య తనని చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతూ బయటికి వెళ్తూ ఉంటుంది. హలో హలో ఆగాగు, నువ్వు కంపెనీకి అలాగే ఇంటికి రావద్దని పందెంలో చెప్పాను కదా, గుర్తుందా అనగానే గుర్తు ఉంది అని చెప్పి అక్కడి నుండి బాధగా ఇంటికి బయలుదేరుతుంది కావ్య. ఇది ఇలా ఉండగా కావ్యని ఇంటికి తీసుకుని వస్తారని కావ్యకి నచ్చిన వంటలన్నీ అపర్ణాదేవి, ఇందిరాదేవి, స్వప్న చేస్తూ ఉంటారు. ఇంతలో రుద్రాని ధాన్యలక్ష్మి దగ్గరికి వస్తుంది. చూసావా ధాన్యలక్ష్మి, ఈ ఇంటి వారసులను కూడా పక్కన పెట్టి ఆ కావ్య కోసం ఎంత ఆరాటపడుతున్నారో. ఇప్పుడు కావ్యని ఇంటికి తీసుకుని వచ్చి రాజ్తో పిల్లల్ని కనిపెట్టి ఇక ఇంటి శాశ్వతమైన వారసులు రాజ్, కావ్య వాళ్ళే అని ఫిక్స్ అయిపోతారు. ఇక నీ కొడుకు ఆటో వేస్తూ అక్కడున్న ఆ ఆటం బాంబుని పెద్ద చదువులు చదివిస్తూ వీడు మాత్రం ఆటో నడుపుకుంటూ పేదరికంలో బ్రతకాలి. నువ్వు ఇలాగే నేను చెప్పిన మాటల్ని తప్పుగా అర్థం చేసుకొని వాళ్ళని ఏమీ అనకుండా ఉంటే కావ్య ఇంటికి వస్తుంది, మన నోటికి తాళం వేస్తుంది. ఇప్పుడే ఇప్పుడే నువ్వు అడగాల్సినవన్నీ అడుగు అనగానే తప్పకుండా రుద్రాని, కావ్యరాజ్ ఒకటైనా కాకపోయినా సీఈఓ అయినా పీఈఓ అయినా ఇవన్నీ నాకు అవసరం లేదు. నా కొడుకు కష్టాల్లో ఉన్నాడు, నా ఆస్తిని నాకిస్తే చాలు అని అంటాను, నాకు అర్థమైంది అని చెప్పి వెళ్ళబోతూ ఉండగానే ఇక అపర్ణాదేవి, ఇందిరాదేవి అలాగే స్వప్న వీళ్ళిద్దరి దగ్గరికి వస్తారు. ఏంటి మళ్ళీ నీకు ఏదో ఎక్కించినట్టుంది అని అంటారు అపర్ణాదేవి. అక్క, ఒకరు ఎక్కించినా ఎక్కించకపోయినా నా కొడుక్కి అన్యాయం జరుగుతుంది. రాజ్ కావ్య విషయంలో ఇంటిళ్ళపాది ఒకటయ్యి వాళ్ళిద్దరూ కలవాలని ఎన్నో ప్లాన్లు వేస్తున్నారు. కానీ నా కొడుకు విషయంలో ఏది ముందుకు వెళ్ళట్లేదు. మామయ్య గారు, అత్తయ్య గారు, అలాగే అక్క, మీరందరూ సంతోషంగా ఉన్నారు, నేను బాధగా ఉన్నాను. నిజం చెప్పాలి అంటే నేను తింటున్నా, ఇక్కడ ఉంటున్నా నాకు కనీసం సంతోషం లేకుండా ఉంది. నా కొడుక్కి ఈరోజు న్యాయం చెయ్యండి అనగానే ఒక్క నిమిషం ధాన్యలక్ష్మి ఆంటీ, ఒక్క నిమిషం అని చెప్పి రాహుల్ రాహుల్ అని పిలుస్తుంది స్వప్న. రాహుల్ కిందికి వస్తారు. మా అత్త ఎప్పటికీ మారదు. అమ్మమ్మ అలాగే ఆంటీ, మీ ఇద్దరికీ ఒకటే చెప్తున్నాను, మా అత్తకి భార్యాభర్తల్ని ఇంట్లో ఉన్న వాళ్ళని విడదీసే అలవాటు చచ్చినా పోదు. అందుకే నేను రాహుల్కి విడాకులిస్తాను. అప్పుడు ఇంట్లో ఉండే హక్కు ఇద్దరికీ పోతుంది కదా. ఈరోజే లాయర్తో మాట్లాడి విడాకులిస్తాను. ఎలాగూ మా అత్తకి మొగుళ్ళు లేదు, రాహుల్కి పెళ్ళం కూడా ఉండదు, ఎక్కడో వీధి చివర గుడిసెలో బ్రతుకుతారు అని అంటుంది స్వప్న. స్వప్న, నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా అది చాలా బాగుంటుంది. అందుకే నువ్వు నిర్ణయం తీసుకో, కావాలంటే మేము హెల్ప్ చేస్తాము అని అంటారు అపర్ణాదేవి. అమ్మా వదిన, స్వప్న అలా వాగుతూ ఉంటే మీరు సపోర్ట్ ఇస్తున్నారేంటి అనగానే, ఏ అత్త భయమేస్తుందా, రోడ్డు మీద మీ ఇద్దరి బ్రతుకులు పడతాయని భయపడుతూ ఇలా ఎందుకు యాక్టింగ్ చేస్తున్నావు అని అంటుంది స్వప్న. ఇంతలో అపర్ణాదేవి అంటుంది, చూడు రుద్రాని, నోరు మూసుకుని ఉండకపోతే ఇంకొకసారి ఇలా ధాన్యలక్ష్మిని ఇంట్లో విషయాలని రెచ్చగొడుతూ ఉంటే స్వప్న చేసిందే మేము చేస్తాము. అసలు నా కోడలు ఇంటికి వస్తుందని చెప్పి ఎంతో సంతోషంగా సంతోషంగా వంట చేస్తుంటే నీ కళ్ళల్లో నిప్పుల వర్షం కురిపించుకుంటావా? నీకు వచ్చేదాకా ఆ బాధ తెలీదు.
చూడు ధాన్యలక్ష్మి, ఈ రుద్రాని మాటలు విన్నంతకాలం నువ్వు సుఖంగా ఉండవు, అటువైపు కళ్యాణ్ని సుఖంగా ఉండనివ్వవు. ఒకటి మాత్రం నిజం, నా కోడలు నా కొడుకు కోసం ఎంతకైనా నేను తెగిస్తున్నాను. అదే తెగువ నీ దగ్గర లేనందుకు బాధపడుతున్నాను. ఎందుకంటే కొడుకుని నువ్వు బాధ పెడుతున్నావు. అలాగే నీ కోడలు బంగారం అని నువ్వు తెలుసుకున్నప్పుడే ఇదిగో ఈ రుద్రాణిని ఎప్పుడూ తన దగ్గరకు కూడా రానివ్వవు. పదండత్తయ్య అని చెప్పి ఇద్దరూ మరోసారి వంటగదిలోకి వెళ్ళిపోతారు. ఇక అందరూ కలిసి కావ్యకిష్టమైన అన్ని రకాల వంటల్ని చేస్తూ సాయంత్రం ఎప్పుడవుతుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా కావ్య ఇంటికి చేరుకుంటుంది. ఇదేంటే ఇంటికొచ్చేసావేంటి? అల్లుడు గారిపై గెలిచి అట్నుండట అత్తవారింటికి వెళ్ళాలి కదా అనగానే, అమ్మా నేను మీ అల్లుడు గారు భార్యాభర్తలం కదా అని అంటుంది. అవును అదే కదా మేమందరం కోరుకుంటున్నది అని అంటుంది కనకం. నాన్న అమ్మా ఒకటి మాత్రం నిజం, నాపై మీ అల్లుడు గారు గెలిచారు అనగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే నిన్ను ఇంక ఇంటికి తీసుకువెళ్ళరా అని అంటుంది కనకం. అమ్మా గెలిచారు అంటే నా వల్లే గెలిచారు, నా డిజైన్స్ని తను తీసుకొని తను గెలిచారు. నాకు ఒకవైపు సంతోషంగా ఉంది, మరోవైపు ఎందుకు ఆయన నన్ను ఇంతగా దూరం పెడుతున్నారో నాకు అర్థం కావటం లేదు. కానీ మీకెప్పటికీ తోడుగా నేను ఉంటానని ఆ భగవంతుడు రాశాడేమో, అందుకే ఇలా జరుగుతుంది అని అంటుంది కావ్య. ఇక కనకం కృష్ణమూర్తి కావ్య మాటలకి బాధపడుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా రాజ్ కావ్య కలిసి వస్తారని చెప్పి ఇంట్లో అందరూ ఆనందంగా వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. రాజ్ కార్ సౌండ్ రాగానే అపర్ణాదేవి హారతితో బయటికి వస్తూ ఉంటుంది. కానీ రాజ్ ఒక్కడే రావడంతో షాక్ అవుతుంది అపర్ణాదేవి. ఇక స్వప్న కూడా అలాగే షాక్ అవుతుంది. స్వప్న, నీ తుమ్ము చాలా మంచిది, ఎందుకంటే నేను ఈరోజు గెలిచాను, ఆ కళావతిపై గెలిచాను. అలాగే కళావతి సీఈఓగా రిజైన్ చేసి వెళ్ళిపోయింది, శాశ్వతంగా ఇంటికి రాకుండా ఆఫీస్కి రాకుండా వెళ్ళిపోయింది. నా డిజైన్స్ క్లయింట్కి చాలా బాగా నచ్చాయి, మమ్మీ నేను హ్యాపీగా ఉన్నాను, హారతివ్వు అనగానే ఇక రుద్రాని రాహుల్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. రాజ్, నీ టాలెంట్ నాకు తెలుసు, అనవసరంగా ఆ కావ్యపై వీళ్ళు చాలా హోప్స్ పెట్టుకున్నారు, ఆ హోప్స్ అన్నీ ఇప్పుడు తప్పని వాళ్ళే తెలుసుకుంటారు, కంగ్రాచ్యులేషన్ సీఈఓ అని అంటుంది రుద్రాని. Thank you అత్తా అని అంటారు రాజ్. ఇంతలో ఇక ఇటువైపు తాతగారు బయట నుండి వస్తారు. తాతయ్య, ఇప్పుడు నేనే సీఈఓ, అటువైపు కళావతి రిజైన్ చేసేసింది అనగానే ఆపు అని అంటారు తాతగారు. ఏంటి తాతయ్య, నేను మంచి డిజైన్స్ వేసి క్లయింట్స్ అందరినీ హ్యాపీగా చేశాక మీరేంటి అని అంటారు. ఇంకాపుతావా అని అంటారు సీతారామయ్య గారు. ఏమాపాలు తాతయ్య అనగానే, చూడు రాజ్, నా వారసుడిగా నిన్ను ప్రకటించినప్పుడు నువ్వు వేరే, ఇప్పుడు నీ భార్యపై కుళ్ళుతో తన డిజైన్స్ దొంగతనం చేసి తన మీద గెలిచేలా చేసుకొని ఇప్పుడు నేనే గెలిచానని ఎలా చెప్తున్నావు? తాతయ్య, నేను దొంగతనం అనగానే ఆపు అని చెప్పి శృతి పంపించిన వీడియోని చూపిస్తారు అందరికీ సీతారామయ్య గారు. చూడు రాజ్, నీకు డిజైన్స్ వేయడం రాకపోయినా అలాగే నీ భార్య గొప్పతనం పొగడకపోయినా పర్వాలేదు, కానీ భార్యని చీటింగ్ చేసి ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్? కావ్య నా మనవరాలికి అన్ని నిజాలు తెలిసినా నీ పరువుని నీ సీఈఓ పదవిని నీకు ఇచ్చేసి మౌనంగా తన ఇంటికి వెళ్ళిపోయింది. ఎప్పటికైనా కావ్య గొప్పతనాన్ని అర్థం చేసుకోకుండా దొంగతనం చేసి గెలిచి కూడా ఎలా సంబరపడుతున్నావు అని అంటారు సీతారామయ్య గారు. ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అది కాదు తాతయ్య అనగానే, నోర్మొయ్, మా రాజ్కి ఇంట్లో వారంటే ప్రాణం, అందుకే ఇలా తయారయ్యాడు, గారాబం ఎక్కువయ్యా అనుకున్నాను, కానీ భార్య భార్య మనసుని అర్థం చేసుకోకుండా తను ఈ దొంగతనం చేసి ఇలా వచ్చి గొప్పలు పోతావా? చూడు రాజ్, నువ్వు చేసిన తప్పుని ఇప్పుడే సరిదిద్దుకో అనగానే నో మమ్మీ అని అంటారు. సరే, నువ్వు కావ్యని ఇంటికి తీసుకురావు, ఆఫీసుకి కూడా రానివ్వకుండా గెలిచానని అనుకుంటున్నావు, అందుకే నువ్వు కావ్య డిజైన్స్ దొంగతనం చేసినట్టు ఇక తనపై గెలవకుండా నువ్వు ఇలాగే ఓడిపోయినట్టు కళావతికి చెప్పు అని అంటుంది అపర్ణాదేవి. లేదు మమ్మీ, గెలవడం కోసం ఏదైనా చెయ్యాలి, వాళ్ళ తప్పు, డిజైన్స్ వేసి అక్కడ వదిలి వెళ్ళడం ఏంటి అనగానే, నీలాంటి దొంగ మొగుడు ఉంటాడని కావ్య గెస్ చేయలేదు, ఆ దొంగ మొగుడికి సపోర్ట్ ఇచ్చి నిన్ను గెలిపించింది చూడు, అది తన తెలివి తక్కువతనం. కానీ తను ఎంతగా బాధపడుతుందో అన్నది నీకు అర్థం కావట్లేదు, నీది ఒక గెలిపేనా అని అంటుంది. మీరెన్నైనా అనుకోండి, నేను గెలిచాను అనగానే ఇంతలో సీతారామయ్య గారు అంటారు, నువ్వు ఎప్పటికీ నా మనవరాలపై గెలవలేనని అర్థమైపోయింది మనవడా, ఇప్పుడు చెప్తున్నాను, నీతో ఇంట్లో ఎవ్వరం మాట్లాడం, నీ భార్యని ఇంటికి తీసుకుని వచ్చావా? వచ్చావు. అప్పటిదాకా ఇంట్లో ఎవరు ఈ రాజ్తో మాట్లాడకూడదు అని అంటారు సీతారామయ్య గారు. ఆ పని నేను చేయలేను నాన్న అనగానే, అలా అయితే నువ్వు ఒక్కదానివే కొన్ని రోజులు గెస్ట్ హౌస్లో ఉండు అని అంటారు సీతారామయ్య గారు రుద్రాణితో. అంటే అనగానే, ఇక్కడ నేను చెప్పిందే జరగాలి అని చెప్పి సీతారామయ్య గారు వెళ్ళిపోతారు. ఇక రాజ్ ఇంట్లో అందరినీ చూస్తారు. కళావతి, నువ్వు వీళ్ళందరికీ ఇంతగా ఇంతగా దగ్గరైపోవడం ఏంటి, నేను ఓర్చుకోలేను అని మనసులో అనుకుంటూ ఏదైనా సీఈఓ నేనే అని అనుకుంటూ ఉంటారు రాజ్. ఇది ఇలా ఉండగా అర్ధరాత్రి అవుతుంది. జోరుగా వర్షం పడుతూ ఉంటుంది. కావ్య మెట్లపై కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఎందుకు ఎందుకు నేను అతన్ని గెలుపులో నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, మరి ఎందుకు నా భర్తకి నేనంటే అంత దూరంగా ఉంచుతున్నారు? నా సమస్యకి పరిష్కారం దొరకదా? ఎందుకు నేను ఇక్కడే ఉండాలనుకుంటున్నాను? నా భర్త అన్ని విధాలా నాకు దూరం అయ్యారు, కానీ తన సంతోషమే నా సంతోషం అనుకుంటున్నాను అని చెప్పి బాధపడుతూ ఉంటుంది కావ్య. ఇక కృష్ణమూర్తి వస్తారు. అమ్మ కావ్య, నువ్వు బాధపడుతున్నావు, కానీ దానికి అర్థం లేదు. జీవితం కంటే ఏదీ ఎక్కువ కాదు. నీ భర్తని గెలిపించావు, కానీ నువ్వు శాశ్వతంగా పుట్టింట్లో ఉండాలనుకుంటున్నావు. నువ్వు చేసింది కరెక్ట్ కాదు అనగానే, ఏం చేయను నానా అని అంటుంది. ఏం చేయనని బాధపడతావేంటమ్మా, తనని గెలిపించావు, ఆఫీసులో నుండి సీఈఓగా తనకిచ్చేశావు, కానీ అల్లుడుగారు దొంగతనం చేశారని నీకు తెలుసు కాబట్టి నువ్వు కూడా నీ అత్తారింటికి వెళ్ళాలనుకుంటున్నాను అనగానే, నాన్న తనకి నేనంటే ఇష్టం లేదు అనగానే, అలా అని నువ్వు అనుకొని ఇక్కడే ఉండిపోతే జీవితానికి అర్థం లేదు. నువ్వంటే ఇష్టం లేకపోయినా నీకు తనంటే ఇష్టం కదమ్మా, అల్లుడు గారంటే నీకు ప్రేమ ఉంది కదమ్మా, అందుకే వెళ్ళమంటున్నాను అని అంటారు కృష్ణమూర్తి. అంతేనా అంటారా అని అంటుంది కావ్య. అంతేనే, ఇదిగో నీ బట్టలన్నీ సర్ది పెట్టుంచాను, ముందు నువ్వు వెళ్ళు అని అంటుంది. ఇక కావ్య తన పుట్టింటి నుండి అత్తవారింటికి ఆటోలో చేరుకుంటుంది. ఇక అర్ధరాత్రి కాలింగ్ బెల్ మోగడంతో ఇంట్లో అందరూ ఎవరు వచ్చారా అని గుమ్మం దగ్గరికి వస్తారు. డోరు తెరవగానే కావ్య కనిపిస్తుంది. ఏ కళావతి అనగానే పక్కకి తప్పుకోండి అని చెప్పి అత్తవారింట్లో అడుగుపెట్టి తన రూంలోకి వెళ్తూ ఉంటుంది. ఏంటి కావ్య నువ్వు వచ్చేసావు కదా అనగానే, అత్తయ్య ఈయన చేసిన పని ఎవరికీ చెప్పలేదు, కానీ నన్ను వెళ్ళమనే హక్కు అధికారం ఆయన కోల్పోయారని ఆయనకి తెలుసు. అందుకే అందరూ నిద్రపోండి, ఎందుకంటే ఇప్పుడు చాలా టైం అయింది, నాకు కూడా నిద్ర వస్తుంది అని చెప్పి ఇక రాజ్ గదిలోకి వెళ్ళి అన్నీ సర్ది బెడ్పై పడుకుంటుంది. ఇంతలో రాజ్ వస్తారు. ఏ కళావతి ఏంటి నీకు ధైర్యం అనగానే, ఛీ ఆపండి, ఇంకా నన్ను ప్రశ్నించే హక్కు మీకు ఉందని అనుకుంటున్నారా? దొంగతనం చేసి గెలిచేసి ఇక్కడికి వచ్చి సంతోషపడతాననుకుంటున్నారా? నేను మిమ్మల్ని సీఈఓ చేశాను, నేను ఇంటి కోడలిగా ఉండే హక్కు అధికారం మీ వల్లే వచ్చింది, నిద్రపోండి అని అంటుంది. కళావతి నువ్వు కింద పడుకో అనగానే, నాకేం అవసరం, మీరు పడుకోండి, కావాలంటే మంచి పరుపు కొనిస్తాను అని అంటుంది కావ్య. లేదులే నేను కూడా ఇక్కడే పడుకుంటాను అని అంటారు. సరే నిద్రపోండి, నా వైపు అదోలా చూసారంటే మర్యాదగా ఉండదు అనగానే, ఏ ఎందుకు చూడకూడదు అని అంటారు. ఏ ఎందుకు చూడాలి, నేను మీ భార్యగా పనికిరాను కదా అనగానే ఇక రాజ్ తన వైపు చూస్తూ దగ్గరగా వస్తూ ఉంటారు. వద్దు వద్దు అని అంటుంది. ఇక రాజ్ తనని గట్టిగా పట్టుకొని ఇప్పుడేం చేస్తావు అనగానే, ఇప్పుడు నేను ఏమీ చెయ్యను అని చెప్పి కొంటెగా చూస్తూ ఉంటుంది కావ్య. రాజ్ కూడా తన్ని చూస్తూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.